నాగవల్లి మధు ఇంటి మీదకి రౌడీలను పంపిస్తుంది. రౌడీలు వస్తారు, మొత్తం మధు వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని అందరినీ కొట్టేస్తూ ఉంటారు. ఇంట్లో వస్తువులన్నీ బయట ఇసిరేస్తూ ఉంటారు. మీరు అర్జెంటుగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోండి, లేదంటే మిమ్మల్ని చంపేస్తాను అని అంటే అసలు మీరెవ్వరు అని గట్టిగా ఎదురు తిరుగుతుంది మధు. మేమా, నువ్వు పెళ్ళి ఆపేసావు కదా మినిస్టర్ గారు అమ్మాయి వాళ్ళ తాలూకా అని చెప్పేసి చెప్తా ఉంటా అంటాడు రౌడీ. కట్ చేస్తే మ్యాడీ వరుణ్ణి లోహితని మ్యాడీ ఫ్రెండ్ ఇంటికి తీసుకొస్తే మ్యాడీ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ ఒప్పుకోదు. వీళ్ళు చాలా పెద్దవాళ్ళు, రేపొద్దున్న ఏదైనా ప్రాబ్లం వస్తే మనకు వస్తుంది, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, కుదరదు అని చెప్పి మ్యాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ ఇంట్లోకి రావడానికి ఒప్పుకోదు. ఈలోపు ఎలారా, సారీ నేనే మేము నా వల్లే మీరు రోడ్డు మీద పడ్డారు, నేను మా అమ్మ వాళ్ళని కన్విన్స్ చేయలేకపోయాను అని అంటే, లేదురా నీ వల్లే మాకు పెళ్ళి అయింది, ఈ రోజున నా వల్ల నువ్వు బయటకు వచ్చేసావు అని చెప్పి ఇద్దరు హగ్ చేసుకుని బాధపడుతూ ఉంటారు. ఈలోపు మధు ఫ్రెండ్ స్వప్న ఫోన్ చేస్తుంది, ఇలా మధు ఇంటి మీద రౌడీలు పడి కొడుతున్నారు అని చెప్పినప్పటికీ, సరే మీరు అందాక అలా బీచ్కి వెళ్ళి రండి, నేను మధు వాళ్ళ ఇంటి దగ్గర గొడవ చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళి వస్తానని చెప్పి మధు వాళ్ళ ఇంటికి వచ్చేసరికి తోసేస్తారు మధుని. ఈలోపు అడ్డు ఆదుకుంటాడనమాట, ఇలా పడిపోకుండా పట్టుకుంటాడు మ్యాడీ మధుని. అప్పుడు వాళ్ళందరినీ చితక్కొట్టేస్తాడు. కొట్టేసిన సందర్భంలో కత్తిచ్చుకుని మధుని చంపేద్దామన్న టైంలో మళ్ళీ ఆ కత్తి పట్టేసుకుంటాడు మ్యాడీ. అప్పుడు కట్ అయిపోద్ది, రక్తం వస్తుంది అనమాట. ఈలోపు వాళ్ళు అక్కడ నుండి పారిపోతారు. ఈలోపు మధు వచ్చి పసుపు తెచ్చి ఫస్ట్ ఎయిడ్ చేస్తుంది. సరే ఎవరు చేశారు మధు, మీ మీద ఎందుకు వచ్చారు రౌడీలు అని అంటే, ఎవరో మినిస్టర్ గారు అమ్మాయి పెళ్ళి ఆపేసావు కదా, ఆ పెళ్లి గురించే నిన్ను చంపేస్తాం, నిన్ను మీ అమ్మ వాళ్ళు బయ ఈ ఊరు నుండి వెళ్ళిపోవాలని అన్నారు అని అంటే, ఒకవేళ అమ్మ ఈ కోపంతో ఏమైనా చేసిందేమో అని చెప్పి మ్యాడీ వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తాడు. వాళ్ళ అమ్మ, ఏరా మ్యాడీ ఎలా ఉన్నావు నాన్న, వచ్చే నాన్న మన ఇంటికి, ఈ ఇంట్లో నువ్వు లేక చాలా బోసిపోయింది నాన్న అని చెప్పి చెప్తా ఉంటుంది. ఈ లోపు కాదమ్మా, ఇలా మధు వాళ్ళ ఇంటికి రౌడీని పంపించింది నువ్వేనంటే, నేనెందుకు పంపిస్తానురా, ఒకవేళ ఆ మినిస్టరు ఒక ఒకవేళ మినిస్టర్ గారు అమ్మాయికి పెళ్ళి అయిపోయిందని కోపంతో మినిస్టర్ గారే పంపించుంటారు అని మినిస్టర్ గారి మీద తోసేస్తుంది నాగవల్లి. నిజంగా రౌడీలను పంపింది నాగవల్లి అనమాట. సరే నువ్వు రా అంటే నేను రానమ్మా, సారీ, ఎందుకంటే వరుణ్ను లోహిత పెళ్ళి మీరు యాక్సెప్ట్ చేస్తేనే నేను ఇంటికి వస్తాను, అప్పటి వరకు నేను రాను, నాన్న బాగా చూసుకో, నాన్న నువ్వు జాగ్రత్త అని ఫోన్ పెట్టేస్తాడు. పెట్టేస్తే అప్పుడు అంటది అనమాట, మధు వల్లే మీ నాన్న నిన్ను బయటికి గెంటేశాడని అంటది అనమాట నాగవల్లి. ఆ మాట వింటది మధు, నా వల్లే నిన్ను ఇంట్లోంచి బయటికి గంటేశారా మ్యాడీ అని అడిగితే, లేదు దాన్ని నీ సమస్య ఏమీ లేదు, నువ్వేం చేసావని నిన్ను గంటేస్తారు, అయితే వరుణ్ లవ్ మ్యారేజ్ చేసుకున్నాడనే బాధతోటి అని కవర్ చేస్తాడు. సరే వాళ్ళు ఎక్కడున్నారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అని, హాస్టల్లో ఉన్నారు అని అంటాడు. సరే మన ఇంటికి తీసుకొద్దాం, మనం అందరం ఇక్కడే కలిసి ఉందాము రా అని చెప్పి మ్యాడీని బండి వెనకాల కూర్చోబెట్టుకుని బండి మీద డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది. ఒక మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ మ్యాడీకి దెబ్బ తగిలింది కదా, అది కట్టు కట్టడానికి అన్నీ తెచ్చి కట్టు కడుతుంది మ్యాడీకి. ఇదంతా నా వల్లే కదా నీకు అనేసి అంటే, లేదు నీ నీ వల్ల ఎందుకు అవుతుంది, కానీ నువ్వు ఏదైనా అవుతేనో అని మళ్ళీ అంటది మధు.
అంటే మరి నీకేదైనా అవుతే అని మళ్ళీ మ్యాడీ అంటారు. ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటారు. ఫ్రెండ్షిప్ అంటే ఇంతే, ఇలా ఒకరికి ఒకరికి ఆపద కలిగినప్పుడు సహాయం చేసుకోవటమే నిజమైన ఫ్రెండ్షిప్ అని చెప్తా చెప్తా ఉంటాడు మ్యాడీ. అప్పుడు మరి నువ్వు ఇంట్లో నుంచి వచ్చేసి ఇప్పుడు ఎలా అంటే నాకు లగ్జరీ లైఫ్స్ మీద ఇంట్రెస్ట్ లేదు, నాకు ఇలాంటి లైఫ్ అంటేనే ఇంట్రెస్ట్, అందుకనే నేను ఈ రోజు నుండి నా కొత్త జీవితాన్ని ప్రారంభిస్తున్నాను మధు అని చెప్తా ఉంటాడు మ్యాడీ. అంతే ఫ్రెండ్స్.